అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ఇవాళ స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత, ఆయనకి ఎన్నో ప్యాలెస్లు ఉన్నాయి. అటు హైదరాబాద్లో చూస్తే లోటస్ పాండ్ ఉంది, ఇక్కడ తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది, ఇంకో కొత్తగా ఒక ప్రయోగం చేసి వైజాగ్లో ప్యాలెస్ కట్టుకున్నాడు. అది ఏమైందో మనం అందరం చూసాం. కానీ ముఖ్యంగా ఆయన బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి విజిట్ చేయడమే మనం చూస్తూనే ఉన్నామండి. ఏదైనా ఇక్కడ ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకోవడం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పళంగా అయిపోయి అయిపోకముందే అక్కడికి వెళ్ళిపోతున్నాడు. అసలు దీంట్లో మర్మం ఏంది? వాస్తవంగా నేను చూసినట్లయితే నాకు అర్థమవుతుంది ఏంటంటే, dk shiva kumar కర్ణాటకలోని డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఇంకా రానున్న రోజుల్లో సీఎం కూడా కాబోతున్నాడు. మనకైతే అర్థమైన విషయం. తర్వాత మళ్ళీ కన్నా కాంగ్రెస్ కన్నా అధికారంలోకి వస్తే ఈ దశలో జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉండడం, బెంగళూరులో యలహంక ప్యాలెస్లో ఉండడం, ముఖ్యంగా అత్యంత సన్నిహితుడు ఎవరు dk shiva kumar గారికి ఒక ముఖ్యమైన మంత్రి, డీకే శివకుమార్కి జగన్మోహన్ రెడ్డికి లాలూచి అంటే మధ్యలో ట్రాన్స్ఫరింగ్ ఆఫ్ మ్యాటర్స్ అన్నట్లు ఒక ఆయన తిరుగుతూనే ఉన్నట్లు మనకు విశ్వసనీయంగా మనకు అర్థమవుతున్న సమాచారం. అసలు ఈ లోగడ ఏందండి?
మరి గత కొంతకాలంగా, కొంతకాలం మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత మీరు అన్నట్లు బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్లోని ఎక్కువ కాలం గడుపుతున్నారు అని చెప్పేసి ఇది అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా పెళ్లి వేడుకలు ఉన్నా, లేకపోతే ఎవరైనా కార్యకర్తలు అంటే వారి యొక్క ఇంట్లో కుటుంబ సభ్యులు చనిపోయినా హాజరవుతున్నారు, వచ్చి వెళ్ళిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదో అతిథిలా వచ్చి వెళ్ళిపోతున్న మాట అయితే వాస్తవం. మరి హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉంది, అమరావతిలో తాడేపల్లి ప్యాలెస్ ఉంది, మరి అదేవిధంగా బెంగళూరులో యలహంక ప్యాలెస్ ఉంది. ఈ అమరావతిలోను ఇటు హైదరాబాద్లోనూ లేకోకుండా ఎందుకు బెంగళూరులో ఉంటున్నారనేది ఇక్కడ చాలామంది కొంతమంది జనాల మధ్య జరుగుతున్నటువంటి ఒక విషయం, చర్చ జరుగుతుంది ఎక్కువగా. మరి గత కొంతకాలం మీరు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ గారు, ఆర్ కృష్ణయ్య గారు, బీద మస్తాన్ రావు గారు, జగన్మోహన్ రెడ్డి గారికి గుండెకాయలాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు కూడా రాజీనామా చేసి తిరుగుబాటు జెండా ఎగరవేశారు.
అయోధ్య రామిరెడ్డి గారు
మరి ఒకవేళ టార్గెట్ మోడీ గారు లేకపోతే కూటమి ప్రభుత్వము ఓన్లీ రాజ్యసభ సభ్యుల్ని టార్గెట్ చేసిందా అని అంటే కాదు అని చెప్పవచ్చు. మరి అదేవిధంగా ఎమ్మెల్సీలు నలుగురు, నిన్న కూడా మర్రి రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి ఇంకా నాలుగేళ్ల సమయం ఉన్నప్పటికీ కూడా నీ పదవి వద్దు, నీ పార్టీ వద్దు, నేను టీడీపీలోకి చేరుతున్నానని చెప్పి ఓపెన్గా నన్ను చిలకలూరిపేటలో మూడు సార్లు అవమానించారు.
ఓకే
నాకు చెప్పి నియోజకవర్గానికి ఇవ్వలేదు, నాకు చెప్పి మంత్రి ఇవ్వలేదు, నాకు చెప్పి మళ్ళీ ఆమెకు టికెట్ ఇవ్వలేదు. కనీసం నన్ను పిలిచి ఈ విధంగా సమన్వయం నాతో చేసుకొని నన్ను నచ్చజొప్పో ఇంకోటో ఇంకోటో చేసి ఇచ్చిన బాగుండేది. నన్ను చాలా అవమానించారు. సుదీర్ఘకాలంగా నేను ఈ పార్టీలో పనిచేస్తున్నప్పుడు నాకు తగిన గౌరవం లభించలేదని చెప్పేసి ఆయన కూడా రిజైన్ చేయడం జరిగింది. అటు పార్టీకి కూడా రిజైన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇటు ఎమ్మెల్సీలు నలుగురు నుంచి ఐదు మంది రిజైన్ చేస్తున్నారు, అటు రాజ్యసభ సభ్యులు రిజైన్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు పార్టీలో బొత్స సత్యనారాయణ గారు కూడా Pawan Kalyan గారిని హగ్ చేసుకోవడం, ఆయన కూడా జనసేనలోకి వెళ్ళడానికి ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. కాబట్టి ఆయనకి శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఇచ్చారు.
ఉండడానికి, మాట్లాడడానికి, లేకపోతే అది కూడా ఇచ్చేవాళ్ళు కాదు బొత్స సత్యనారాయణకి, ఏ సమ్ రెడ్డిగా ఇచ్చేవాళ్ళు అని చెప్పేసి కూడా కొంతకాలం చర్చ నడిచింది. ఇదంతా
ఒకవేళ ఇవ్వకుండా ఉంటే ఈ టైంకి జనసేనలో జాయిన్ అయిపోయింది.
డెఫినెట్గా అది జరిగి ఉండేది. మరి చర్చ జరిగింది. ఎనీహౌ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉత్తరాంధ్రకు ఎవరైనా ఆర్థికంగా ఫండ్ పార్టీ తరపున పెట్టే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి బొత్స సత్యనారాయణ గారు. ఇది ఎవరు కాదనలేనటువంటి వాస్తవం.
క్యాస్ట్ ఈక్వేషన్లో కూడా అండి.
డెఫినెట్గా ఉత్తరాంధ్ర అంటేనే కాపులు maximum, east Godavari, west Godavari, Vizianagaram, Srikakulam చాలామంది కాపులు డామినేషన్ ఎక్కువ ఆ సైడు. సో ఏదైనప్పటికీ మరి ఇదొక అంశము రాజకీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు. మరి మరొక వైపు ఏంటంటే బెంగళూరు వేదికగా డీకే శివకుమార్ గారితో మంతనాలు జరుపుతున్నారు. ఒకవైపు చెల్లి షర్మిలమ్మ, ఆమె చెవిలో జోరీగలాగా కంటిలో నలుసులాగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ఉనికి ప్లస్ రాజకీయ ఎదుగుదలకు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య డీకే శివకుమార్ గారి మధ్య ఒక వ్యక్తిని అంటే సమన్వయం చేసుకుంటూ వీరిద్దరికి కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేస్తాము.
అంటే డైరెక్ట్గా కలిసే ఛాన్స్ అంటూ ఆ స్టేచర్ జగన్మోహన్ రెడ్డికి ఉంది, డీకే శివకుమార్ కూడా నో ప్రాబ్లం అంటారు. కానీ మీడియాలో ఎలివేషన్స్ రాకూడదని
ఎప్పుడో వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి టైం నుంచే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కర్ణాటకకు వెళ్ళినా డీకే శివకుమార్ గారి యొక్క గెస్ట్ హౌస్లో ఉండేవాళ్ళు అనేది అందరికీ తెలుసు ఇది. మరి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఫ్యామిలీతో. షర్మిలమ్మ కూడా రెండు మూడు సార్లు కలిసింది, తన బాధలు చెప్పుకుంది, అంత ఫైన్. మరి ఇప్పుడు ఈ పంచాయతీ తేల్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఒక డీకే శివకుమార్ గారే. అటు షర్మిలమ్మ రాజకీయ భవిష్యత్తుకు కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఉండాలన్నా డీకే శివకుమార్ గారే వాళ్ళ ఫ్రంట్ పేజీలో కనిపిస్తున్నారు. కావున మరి అక్కడ నుంచి వేదికగా మంతనాలు జరుపుతున్నారు. మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానమేమో అసలు కాంగ్రెస్ పార్టీని సమూలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో డీకే శివకుమార్ గారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీలోకి ఒకవేళ విలీనం ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి గారు నా దగ్గరికి ఈ ప్రతిపాదన తెచ్చారు కాబట్టి నేను మీ దగ్గర పెడుతున్నానని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర పెడితే నిజంగా ఒప్పుకుంటుందా, పార్టీలోకి తీసుకుంటుందా? మరొక వైపు రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసురాలు అని చెప్పి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిలమ్మ మరి అడ్డుపడదా? ఇలాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్లో మరి నిన్న కూడా దిశ దిశ అని ఒక పత్రికలో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. బెంగళూరు వేదికగా డీకే శివకుమార్ గారిని కలవబోతున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాము, కాంగ్రెస్ పార్టీ నాకు అప్పచెప్పితే ఏపీలో పగ్గాలు నేను పనిచేస్తానని చెప్పేసి కూడా డీకే శివకుమార్ గారి దగ్గర ప్రతిపాదనలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి దిశ పేపర్లో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది.
నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ అధినేతలు rahul gandhi కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, వాళ్ళకి చెప్తున్న ఒకే మాట, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పైన కక్ష కట్టిన మాట, కత్తి కట్టిన మాట వాస్తవమే. ఎందుకంటే ఆయన వల్ల పార్టీ ఇక్కడ సమూలంగా నాశనం అయిపోయింది. కానీ ఆయన చెప్తుంది ఏంటంటే, అమ్మ మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలి అని చెప్పి ఈ అటువంటి కాంగ్రెస్ పెద్దలకు డీకే శివకుమార్ గారు ఇటు సైడ్ లాబింగ్ కూడా చేస్తున్నట్టు మనకైతే అర్థమవుతుంది.
అదేవిధంగా షర్మిలని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని కాంగ్రెస్లో ఉండి గతంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా కాంగ్రెస్ వైభవంగా ఉండిందో ఇక్కడ ఆ విధంగా కాంగ్రెస్ తయారు చేసే విధంగా dk shiva kumar గారు ప్రతిపాదనలు పెడుతున్నట్టు మనకైతే అర్థమవుతుందండి.
డెఫినెట్గా అండి, ఇక్కడ షర్మిలమ్మ గారి మధ్య అటు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య అన్నా చెల్లెల మధ్య ఆస్తుల గొడవ అనేది జరుగుతూ ఉంది. తల్లి విజయమ్మ గారు సతమతం అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఒకవైపు బీజేపీ సిద్ధాంతాలకు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలకు, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలకు పొంతన కుదరదు. కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ రెడ్లను ఆదరిస్తూ ఉంది. మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్లుగా మ్యాక్సిమం అంతా రెడ్డీసే, ముఖ్యమంత్రి అభ్యర్థులు కూడా రెడ్డీసే ఉంటారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మీరు బాగా చూడండి మొదటి నుంచి. మరి ఛాన్స్ ఏదైనా ఉంది అంటే ఒకవేళ రాజకీయంగా మీ ఆస్తులు నువ్వు సైలెంట్ అయిపోతే, అంటే షర్మిలమ్మకు ప్రతిపాదనలు ఈ విధంగా వెళ్ళాయి, సమ్ కేవీపీ ద్వారానో ఇంకోరో ఇంకోరో వ్యక్తి ద్వారానో వెళ్ళాయి, విజయసాయి రెడ్డి గారి ద్వారా కూడా వెళ్ళాయి. అప్పుడు షర్మిలమ్మ గారిని కూడా కలిశారు, ఆయన రాజకీయంగా దూరం అయిపోతానని చెప్పిన తర్వాత షర్మిలమ్మ గారిని కూడా కలిశారు. మరి ప్రతిపాదనలు అయితే వెళ్ళాయి, కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు తప్పుకుంటే మేము కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాము పార్టీని అని చెప్పేసి ఏదో సమ్ అంతర్గత సమాచారం వెళ్ళిందని చెప్పేసి ఒక పత్రికలో ఆర్టికల్ కూడా రాయడం జరిగింది.
అంటే ఇంత వైరాగ్యం పదేళ్ళ నుంచి పదహైదేళ్ళు ఎక్కువ టీడీపీ, జనసేన, బీజేపీ ఎట్టు పక్షులు విడిపోవు అంటే ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటికి రాదు. సో ఆప్షనల్ కాంగ్రెస్ అని జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయినట్టు.
ఇప్పుడు దేశ రాజకీయాలలో మోడీ గారికి అంటే ప్రత్యర్థిగా నిలవాలి అంటే ఈరోజు మమతా బెనర్జీ గారు గతంలో ఎగిరి ఎగిరిపడ్డారు. ఈరోజు ఆమె ఎక్కడైనా కనపడతా ఉందా? సైలెంట్ అయిపోయారు. కేజ్రీవాల్ పరిస్థితి చూసాము, మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కూడా ఈరోజు పరాజయం పాలయ్యారు. అంటే ఈరోజు కేజ్రీవాల్ కూడా కేసులో ఇరుక్కొని, కుంభకోణంలో డిక్కీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని ఇబ్బందులు మా అందరూ చూశారు. మరి ఎవరు నిలవాలన్నా కూడా మోడీ గారికి ప్రత్యర్థిగా ఈరోజు భయపడేటువంటి పరిస్థితి. మరి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు చుట్టూ బిగుస్తోంది, వివేకానంద రెడ్డి గారి కేసు ఒకటి, సిబిఐ ఈడీ కేసులు ఒకటి, మరి ఇప్పుడు గత ఐదేళ్లలో చేసినటువంటి స్కాములు, మద్యం కుంభకోణము, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది వంద కోట్లే, అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మద్యం కుంభకోణము కొన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి చాలాసార్లు చాలామంది రాజకీయ నాయకులు మీడియా ముందు చెప్పారు. అసలు దేశంలోనే అతిపెద్ద కుంభకోణం ఏదైనా ఉందంటే అది మద్యం, ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం స్కామ్ అని.
Cashless transaction
cashless transactions, ఎక్కడ ఫోన్పే లేదు, యూపీఐ పేమెంట్స్ లేవు, మరి ఇలాంటి సమయంలో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కేసుల పరంపర. ఓవైపు కూటమి ప్రభుత్వం బలంగా, ఒకవైపు జనసేన బలపడతా ఉంది, మరొకవైపు తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంది. మరి జగన్మోహన్ పార్టీలో ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళంతా ఇటు తెలుగుదేశంలోని ఇటు జనసేనలోకి చేరుతూ ఉన్నారు. మరి ఇంక జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నియో నియోజకవర్గాల్లో ఆర్థికంగా బలంగా ఉంటేనే కదా ఖర్చు పెట్టడం కానీ, రేపొద్దున పార్టీ కార్యక్రమాలను ప్రజల వద్దకు చేర్చాలన్నా, ప్రజల తరపున పోరాడాలన్నా ఖచ్చితంగా ఆర్థికంగా బలంగా ఉండే వాళ్ళని ఎంచుకోవాలి. మరి అటువంటి వాళ్ళను సైతము కూటమి ప్రభుత్వం లాగేస్తే పరిస్థితి ఏంది? అది నేను చెప్తా ఉండేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి ఒకవైపు విజయసాయి రెడ్డి గారు షర్మిలమ్మ గారిని మీకు నీకు రావాల్సిన ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తామన్నారు, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవాలి పూర్తిగా, ఎక్కడ ఆరోపణలు చేయకూడదు అనేది అప్పట్లో గతంలో కూడా మీడియాలో పత్రికలలో కూడా ప కథనాలు ప్రచురించారు. మరి అదేవిధంగా నిన్న కూడా దిశ పేపర్లో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మరి తొందరలో అతి తొందరలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సస్టైన్ కావాలి అంటే రాజకీయాల్లో ఏదో ఒక జాతీయ పార్టీతో టైఅప్ ఉంటే తప్ప, వారి యొక్క సహకారం లేకపోతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నిలదొక్కుకోవడము కష్టమని చెప్పేసి ఆయన భావించారేమో, అందుకే దిశ పేపర్లో ఆర్టికల్ రాశారేమో అని చెప్పేసి అంటే నేను చెప్తా ఉన్నాను.
ధన్యవాదాలండి.
నమస్తే.